Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మీకు Sperm యొక్క కదలికలు ఎంతవరకు ముఖ్యం, Sperm కదలికలు తక్కువగా ఉంటే పిల్లలు పుట్టరా, Sperm కదలికలు తక్కువగా ఉండటం వలన మనకి ఎటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి, అసలు ఈ కదలికలు ఎందుకు తక్కువగా ఉంటాయి, అసలు Sperm ఎందుకు కదలాలి, అవి ఎందుకు స్విమ్ చేయాల్సిన అవసరం, దాని యొక్క ఆవశ్యకత ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, Sperm కదలికలు పెరగట్లేదు అన్నప్పుడు అవి ఇంప్రూవ్ చేసుకోవటానికి ఎటువంటి వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి, మీ సైడ్ నుంచి న్యాచురల్గా ఏమైనా మార్పులు చేసుకుంటే Sperm కదలికలు పెంచుకోవటానికి అవకాశం ఉంటుందా, ఈరోజు ఈ వీడియోలో వీటి గురించి వివరంగా చెప్దాం. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఎందుకంటే ఈ Sperm కదలికల గురించి చాలా తక్కువ మంది దీని గురించి వివరంగా డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో అండ్ చాలా ఇంపార్టెంట్ Sperm కదలికలు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, సో రేర్గా డిస్కస్ చేసే విషయం కాబట్టి షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్తే అసలు Sperm ఎందుకు కదలాలి అంటే, Sperm కదలకపోతే అవి జీవం లేనట్ట, బతికి ఉన్నా కూడా స్పర్మ్స్ కదలికలు తగ్గిపోతూ ఉంటాయా, ఎందుకు అసలు స్పర్మ్స్ కదలాలి? న్యాచురల్ మెకానిజంలో భార్యాభర్త కలిసినప్పుడు ఈ Sperm అనేది యోని మార్గం వెజైనాలో డిపాజిట్ అయినప్పుడు ఒక 100 మిలియన్ స్పర్మ్స్ ఉన్నాయి అనుకోండి. ఈ 100 మిలియన్ స్పర్మ్స్లో ఒక 10 మిలియన్ స్పర్మ్స్ వరకు గర్భసంచి ముఖద్వారం దాటుకుని లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, గర్భసంచిలోకి చేరితే. సో ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలంటే అవి కదలాలి, స్విమ్ చేయాలి. అక్కడి నుండి మనకి ట్యూబ్లోకి వెళ్ళేటప్పటికి ఒక 100,000, ఒక 1000 వరకు స్పర్మ్స్ మాత్రమే ఉంటాయి. గుడ్డు వరకు చేరేటప్పటికి, ఫెలోపియన్ ట్యూబ్లో అండాశయం వరకులో ఉన్న గుడ్డు రిలీజ్ అయిన ఎగ్ వరకు చేరేటప్పటికి, అండం దగ్గరికి చేరేటప్పటికి ఒక 100 స్పర్మ్స్ వరకు ఉండొచ్చు. ఈ ప్రయాణం చేయాల్సిన దూరం అది ట్రాన్స్పోర్ట్ చేయాలి అంటే Sperm అంటే అసలు ఏంటి అని చూసుకుంటే, మగవారిలో ఉన్న జీన్స్, తండ్రి కావాల్సిన దానికి కావాల్సిన జీన్స్, తండ్రి నుంచి పిల్లలకి కావాల్సిన జన్యుపరమైన మెటీరియల్, ఈ జెనెటిక్ మెటీరియల్ని మనకి ఆ గుడ్డు వరకు చేర్చటానికి ఉండే ఒక ప్రయాణం ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్ అంటే ఒక సైకిల్ లాంటిది అనమాట. సో ఈ రకంగా మనకి ఆ ట్రాన్స్పోర్ట్ జెనెటిక్ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేయాలి కాబట్టి అది ముందుకి కదలాలి. ఆ ట్రాన్స్పోర్ట్ చేసే మెకానిజంలో ఏమైనా ఫాల్ట్ ఉన్నప్పుడు మనకు ఆ జెనెటిక్ మెటీరియల్ ఎగ్ వరకు చేరుకోకపోయినప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి Sperm యొక్క స్విమ్మింగ్ మెకానిజం కానీ కదలికలు కానీ అది ట్రాన్స్పోర్ట్ చేయటానికి అనుకూలంగా డిజైన్ చేయటం జరిగింది. అయితే Sperm అన్ని స్పర్మ్స్ కదులుతాయా అంటే లైవ్ జీవం ఉన్న స్పర్మ్స్ అన్నీ కదులుతాయి. అయితే కొన్ని స్పర్మ్స్ వాటి యొక్క వీక్నెస్ ఉన్నప్పుడు వాటిల్లో ఆ స్పర్మ్స్ అక్కడక్కడే కదులుతూ ఉంటాయి, కొన్ని అక్కడక్కడే రౌండ్ రౌండ్గా కదులుతూ ఉంటాయి, కొన్ని మాత్రమే ప్రోగ్రెసివ్గా ముందుకి కదులుతూ ఉంటాయి. ఆ ముందుకి కదిలే స్పర్మ్స్ మాత్రమే మనకి ఈ యొక్క మొటిలిటీలో జెనెటిక్ మెటీరియల్ని తీసుకువెళ్ళటానికి ఉపయోగపడతాయి. ఇకపోతే ఈ Sperm ఆరోగ్యాన్ని మనం Sperm యొక్క హెల్త్ని ఈ Sperm మొటిలిటీ ద్వారా ఎలా మనం పరిగణలోకి తీసుకోవచ్చు? నార్మల్గా మీరు ఒక సెమెన్ అనాలిసిస్ టెస్ట్కి ఇచ్చారనుకోండి, ఆ సెమెన్ అనాలిసిస్ టెస్ట్లో సెమెన్ శాంపుల్ వాల్యూమ్ ఎంత ఉంది, దాంట్లో ఉన్న Sperm కణాలు ఎంత ఉన్నాయి, ఆ Sperm కణాలు ఎంతవరకు కదులుతున్నాయి. సో మనం ఇది మెజర్ చేయాలనుకుంటున్నప్పుడు ఈ Sperm టెస్ట్లో Sperm కదలికలు ఎలా ఉన్నాయి అని మెజర్ చేస్తున్నప్పుడు అవి ఎంతవరకు కదులుతున్నాయి, ఎంత శాతం కదులుతున్నాయి అంటే పర్సంటేజ్ మొటైల్ ఎంత, అంతేకాకుండా హోల్ కాన్సన్ట్రేటెడ్ స్పర్మ్లో ఎంత పర్సంటేజ్ కదులుతున్నాయి, ఈ రెండు చూసుకుంటాము. టోటల్ మొటైల్ Sperm సెల్స్ అనేవి మనం చూస్తాం. సో ఈ బాగా కదిలే Sperm కణాలు టోటల్ ఎన్ని ఉన్నాయి, వీటిల్లో ప్రోగ్రెసివ్ మొటిలిటీ ముందుకి కదిలే Sperm కణాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనం చూసుకోవాలి. సో ఈ ప్రోగ్రెసివ్ నార్మల్గా బాగా కదిలే కణాలు ఒక 50 ఉన్నాయి అనుకోండి, దాంట్లో మనకి కనీసం అంటే 42% వరకు స్పర్మ్స్ కదులుతున్నాయి అనుకోండి, వాటిల్లో 39% వరకు బాగా కదిలే Sperm కణాలు మనకి ఉండాలి. సో ఈ రకంగా బాగా కదిలే Sperm కణాలు ఉన్నప్పుడు మాత్రమే అవి ఎగ్ వరకు రీచ్ అవటానికి అవకాశం ఉంటుంది. ఈ Sperm మొటిలిటీ అనేది ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అంటే ఎందుకు అందరికీ స్పర్మ్స్ కదలవు, ఎందుకు మొటిలిటీ తక్కువగా ఉంది, ఎందుకు నాకు ఈ మొటిలిటీ తక్కువగా ఉండటం వలన ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని అడుగుతుంటారు. ఈ ఎందుకు తక్కువగా ఉన్నాయి అనే దానికి సమాధానం కొంతమందిలో అంటే డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నా, షుగర్స్ కంట్రోల్లో లేనప్పుడు, లేదా మీరు హై బ్లడ్ ప్రెషర్కి ఏమైనా మెడికేషన్స్ వాడుకుంటున్నా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇటువంటప్పుడు మనకి ఆ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే టాక్సిన్స్ వల్ల Sperm తొందరగా చనిపోతూ ఉండటం కానీ, లేదా దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల కానీ మనకి స్పర్మ్స్ కదలవు. కొన్నిసార్లు మనకి విపరీతమైన వేడికి ఎక్స్పోజ్ అయినప్పుడు, ల్యాప్టాప్స్ ఒళ్ళో పెట్టుకుని వర్క్ చేస్తున్నప్పుడు, కొంతమంది నిన్న నా దగ్గరికి వచ్చిన ఆయన ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్నాను అన్నారు, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి వర్క్స్ చేస్తున్నప్పుడు కూడా మనకి ఆ హీట్ వలన కూడా Sperm ప్రొడక్షన్ అనేది, కదలికలు అనేవి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. రేర్గా బీజం, వరి బీజం అంటాము, వెరికోసీల్. ఈ వెరికోసీల్ ఉన్నప్పుడు కూడా మనకి Sperm కౌంట్స్, కదలికలు తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్లో స్మోకింగ్, ఆల్కహాల్ వీటి వలన కూడా Sperm కదలికలు తగ్గిపోతుంటాయి. ఒక స్టడీలో స్మోకింగ్ తీసేసే వాళ్ళలో 33% మందికి Sperm కదలికలు తక్కువగా ఉండటం చూశారు. అధికంగా బరువు ఉన్నప్పుడు కూడా బీజాల దగ్గర గాలి ఎక్స్పోజర్, ఆ ఏరేషన్ సరిగ్గా లేనప్పుడు వీళ్ళల్లో కూడా మనకి Sperm కదలికలు తక్కువగా ఉండటానికి అవకాశం ఉంటాయి. సో ఎటువంటి కండిషన్స్లో తక్కువగా ఉంటాయి అనేది చూసుకున్నాం కదా. మనకి తెలియకుండా, అంటే నాకు ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, ఎటువంటి నాకు ఏ బీపీ లేదు, ఏ షుగర్ లేదు, నాకు ఎటువంటి వేడి ప్రెషర్ వేడి దీంట్లో నేను పని చేయట్లేదు ఇట్లా అనుకుంటూ ఉంటారు. అయినా కూడా కదలికలు తక్కువగా ఉంటాయి. సో ఎక్కువగా స్ట్రెస్కి లోనైనప్పుడు, సరైన నిద్ర లేనప్పుడు కూడా మనకి ఆ Sperm యొక్క కదలికలు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక మనం ఈ స్పర్మ్ని ఎలా కదలికలు ఇంప్రూవ్ చేసుకోవచ్చు? సో న్యాచురల్గా మనం ఈ Sperm కదలికలు ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా మనం చూసుకునేది ఆహారంలో మార్పులు. డైట్లో సరైన సమతుల ఆహారం తీసుకుంటున్నప్పుడు ఆ స్పర్మ్కి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ మనకి చక్కగా అందుబాటులో ఉంటాయి. కాబట్టి అటువంటప్పుడు మనకి ఈ స్పర్మ్స్ యొక్క కదలికలు ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఒక అధ్యయనంలో 2013లో చేసిన ఒక స్టడీలో exercise, moderate amount of exercise, physical activity అంటే రోజుకి 40 నుంచి 45 నిమిషాలు ఎక్సర్సైజ్, వారానికి 5 రోజులు కన్సిస్టెంట్గా మిస్ కాకుండా ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళల్లో 6 మంత్స్లో Sperm యొక్క కదలికలు 30 to 40% వరకు ఇంప్రూవ్ అవ్వటం రీసెర్చర్స్ గమనించారు. సో మీరు కదలికలు పెంచుకోవాలి అని అనుకుంటే కొంత అమౌంట్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటే మంచిది. ఈ మనం కదిలితే మన Sperm ఎలా కదులుతాయి అని అనుకుంటున్నారా? సో ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ ఉన్నప్పుడు ఎటువంటి స్ట్రెస్, ఒత్తిడి ఉన్నా కూడా దాని నుంచి అలసట తగ్గిపోతుంది.
బాడీలో అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా వెళ్తుంది. సో మీరు తీసుకునే ఆహారం ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఆ Sperm ప్రొడక్షన్కి కావాల్సిన చోట టెస్టిస్ దగ్గర మనకి సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు బాడీలో టాక్సిన్స్ అన్నీ బయటికి తొందరగా వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఆ టాక్సిన్స్ నుంచి వచ్చే బ్యాడ్ కెమికల్స్ అన్నీ కూడా Sperm మీద ఎఫెక్ట్ అయ్యి కదలికలు తగ్గకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కొంతవరకు ఓవరాల్గా Sperm హెల్త్ తక్కువగా ఉన్నా, కౌంట్ తక్కువగా ఉన్నా, ఆకారాలు తక్కువగా ఉన్నా అన్నిటితో పాటు కూడా కదలికలు తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఈ Sperm కౌంట్ కదలికలు తగ్గటానికి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేవి కూడా మీరు ఒకసారి డాక్టర్ని విజిట్ చేసి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసినప్పుడు మీ సెమెన్ అనాలిసిస్ టెస్ట్ చేసుకుని దాంట్లో టోటల్ మొటైల్ Sperm సెల్స్ ఎంత కౌంట్ ఉంది అనేది చూసుకుని పైన పేర్కొన్న విధానంగా ఏమైనా కారణాలు ఉన్నాయా అనేది చూసుకోవటం వలన మనం కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. న్యాచురల్ మెథడ్స్తో మీ ఓన్గా మీరు కొన్ని చేంజెస్ చేసుకోవచ్చు. ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఆధ్వర్యంలో సరైన మెడికేషన్స్ తీసుకుని మనం ఈ యొక్క కదలికల్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. ఇకపోతే ఈ Sperm కదలికలు తక్కువగా ఉన్నప్పుడు, మొటిలిటీ తక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి వైద్య విధానాలు మనకు అందుబాటులో ఉంటాయి? ఈ Sperm కదలికలు తక్కువగా ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏ రకంగా మనం ప్రయత్నం చేయొచ్చు యాజ్ ఎ ఫర్టిలిటీ డాక్టర్ అని చూసుకుంటే, న్యాచురల్ మెథడ్లో కానీ ఐయుఐ ప్రాసెస్లో కానీ మనకి ఈ కదలికలు అనేవి చాలా ముఖ్యం. ఎందుకంటే Sperm సరిగ్గా వెళ్ళి గర్భసంచిలో ప్రయాణం చేసి గుడ్డు వరకు రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో న్యాచురల్గా డిపాజిట్ అయ్యే Sperms కదలికలు తక్కువగా ఉన్నప్పుడు అవి కొంత దూరంలోనే ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ ఐయుఐ ప్రాసెస్లో మనం ఆ Sperm ప్రయాణం చేయాల్సిన దూరాన్ని 7 నుంచి 10 సెంటీమీటర్లు లోపలికి గర్భసంచిలోకి Sperm శాంపుల్ ప్రాసెస్ చేసి పెడతాం. కాబట్టి ఆ డిస్టెన్స్, అది ప్రయాణం చేయాల్సిన దూరాన్ని తగ్గించటం వలన ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడున్న వైద్య విధానాల్లో మనకున్న ప్రాసెస్ మైక్రోఫ్లూయిడిక్స్ చిప్ టెక్నిక్ ద్వారా, ఈ మైక్రోఫ్లూయిడిక్స్ టెక్నిక్లో ఏం చేస్తామంటే మీ సెమెన్ శాంపుల్ని తీసుకుని దాన్ని ఆ చిప్లో మనం యాడ్ చేసి దాన్ని మనం కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇంక్యుబేటర్లో పెట్టినప్పుడు ఈ కదలలేని Sperms, వీక్గా ఉన్న Sperms అన్నీ ఫిల్టర్ అయిపోతాయి. మంచిగా యాక్టివ్గా ఉండి బాగా కదిలే Sperms మాత్రమే ఒక పక్కకు చేరుకుంటుంది. అట్లా బాగా కదిలే Sperms, కాన్సన్ట్రేటెడ్ Sperms మనం తీసుకుని వాటితోటి ఐయుఐ ప్రాసెస్ చేసుకోవటం వలన మంచి సక్సెస్ రావటానికి అవకాశం ఉంటుంది. మేము ఇప్పుడు కొత్తగా ఐయుఐ ప్రాసెస్లో కూడా మైక్రోఫ్లూయిడిక్స్ వాడుకోవటం వలన ఇదివరకు ఐయుఐ సక్సెస్ 12 to 15% ఉన్న దగ్గర ఇప్పుడు we are able to get a success of up to 25% in IUI treatments. So మీరు న్యాచురల్ మెథడ్స్లో ట్రై చేసి మీ వంతు ప్రయత్నం ఆ మొటిలిటీ కదలికలు ఇంప్రూవ్ చేయటానికి కొంతవరకు చేంజెస్, మనం ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నామా లైఫ్ స్టైల్లో, స్మోకింగ్, ఆల్కహాల్ ఇటువంటి దూరంగా ఉండటం, డైట్లో మార్పులు త్రూ ప్రాపర్ గైడెన్స్ చేసుకోవటం, మంచి ఫిజికల్ యాక్టివిటీ అలవర్చుకోవటం, ఇవన్నీ ప్రయత్నం చేసినా కూడా కదలట్లేదు అన్నప్పుడు మా దగ్గరికి వస్తే we are going to look at doing advance fertility treatments, IUI చేసుకోవచ్చు, మైక్రోఫ్లూడిక్స్ చేసుకోవచ్చు, మెడికేషన్స్ వాడుకోవచ్చు. అవకాశం ఉంటుంది మొటిలిటీ అనేది పెరగటానికి. Sperm మొటిలిటీ అనేది మీ యొక్క జనరల్ హెల్త్కి ఒక అద్దం లాంటిది. సో ఆ కదలికలు తక్కువగా ఉన్నాయంటే ఎక్కడో మన యొక్క లైఫ్ స్టైల్లో మనకి కొంతవరకు మార్పులు చేసుకోవాల్సిన అవకాశం ఉంది అనే దానికి ఇది సూచన. So friends, hope you like this video and తప్పకుండా షేర్ చేస్తారు కదా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇది కామన్గా డిస్కస్ చేసే టాపిక్ కాదు కాబట్టి మీరు ఎంతవరకు షేర్ చేస్తే మనకు తెలియకుండానే ఇది నిజంగా అవసరమైన వాళ్ళ వరకు చేరుతుంది కనుక మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. Thank you very much for watching my videos and stay tuned. Bye.